Mangalagiri bus స్టేషన్లో ఆర్టీసీ బస్సులో వెళ్లే ప్రయాణికులకు లక్కీ డిప్ తీసి విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో depot superintendent Purnima, Mantra shopping mall యజమాని శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నేను తెనాలి mangalagiri డైలీ వస్తూ ఉంటానండి. నేను ఇలా మా కండక్టర్ గారు నాకు చెప్పారు, లక్కీ డిప్ ఇది ఉంది, డ్రైవర్ వెనక బాక్స్లో మీ ఫోన్, మీ టికెట్ మీద మీ నేమ్, ఫోన్ నెంబర్ రాసి లక్కీ డిప్ తీస్తారు, దాని మీద రాసి ఆ బాక్స్లో వేయండి అని చెప్పారు. నేను అలాగే చేసి దానిలో వేశాను. అయితే మొన్న శనివారం డిపో మేనేజర్ గారు నాకు ఫోన్ చేసి, మీకు ఇలా లక్కీ డిప్ ద్వారా బహుమతి వచ్చిందండి, మీరు మంగళవారం వచ్చి తీసుకోండి అని చెప్పారు. నేను ఇవాళ ఇవాళ వచ్చానండి. ఈ గిఫ్ట్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలండి. మేము మంత్ర వారికి, మా డిపో మేనేజర్ గారికి నాకు చాలా కృతజ్ఞతలండి. నాకు హ్యాపీగా ఉంది.
అండి. నేను మంగళ నుంచి తెనాలి వరకు ట్రావెల్ చేశాను. డ్రైవర్ వెనకాల గిఫ్ట్ బాక్స్ ఉంది ఏంటి అని చూస్తే డ్రైవర్ గారు చెప్పారు, మీకు మీ టికెట్ మీద మీ ఫోన్ నెంబర్, మీ అడ్రస్ రాస్తే మీకు లాటరీ లాగా తీస్తారు, గిఫ్ట్ కూపన్ లాగా అని చెప్పారు. చెప్పడం వల్ల వేసాను. వేసడం వల్ల పోయిన శనివారం రోజు డిపో మేనేజర్ గారు ఫోన్ చేసి, మీకు గిఫ్ట్ కూపన్లో మీ పేరు వచ్చిందమ్మా అని చెప్తే నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలానే ఈ గిఫ్ట్ ప్రజెంట్ చేసిన వారికి, ఈ ఆర్టీసీ వారికి చాలా కృతజ్ఞతలు చెప్తున్నాను. మింత్రా షాపింగ్ వారు ఈ గిఫ్ట్ కూపన్ ఇచ్చారు. వాళ్ళ షాపింగ్ మాల్లో శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ చాలా బాగుండే. వెళ్ళి వాళ్ళ షాప్లో తీసుకుని ఉండాలని కోరుకుంటున్నాను. నుంచి తీస్తున్నారని చాలా చాలా వాళ్ళ షాప్ అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మాలాంటి కస్టమర్లు ఎంతోమంది వాళ్ళ కస్టమర్లకి వాళ్ళ షాప్కి సేల్ చేయాలని కూడా కోరుకుంటున్నాను. అలాగే ఆర్టీసీ డ్రైవర్లకి, ఆర్టీసీ డిపో మేనేజర్ల గారికి ఇలాంటి కూపన్లు మరి ఎంతోమందికి మాలానే రావాలని కూడా కోరుకుంటున్నాను.
వెరీ గుడ్ ఇనిషియేటివ్ మన mangalagiri ఆర్టీసీ డిపో చాలా బాగా ఇనిషియేట్ చేశారు. నా కెరియర్లో నేను మోర్ దాన్ థర్టీ కంట్రీస్ విదేశాలు తిరిగాను. కానీ the way ఈ సిస్టమ్ ఇక్కడ మన mangalagiri ఆర్టీసీ డిపో వాళ్ళు డ్రైవ్ చేశారు, రియలీ కమెండేబుల్. చాలా ట్రాన్స్పరెంట్ వేగా, ఒక సిస్టమాటిక్ వేగా డ్రైవర్సు, కండక్టర్సు, ప్యాసింజర్స్ చెబుతాం ట్రావెల్ సేఫ్లీ, మీకు లక్కీ డిప్ కూపన్ ఉంది, ఎంత ఆర్టీసీలో ట్రావెల్ చేస్తే మీకు లక్కీ డిప్తో పాటు సేఫ్టీ కూడా వచ్చుద్ది అని చెబుతాం. అలాగే టైంకి చక్కగా లక్కీ డిప్ తీసి పర్సనల్గా డిపో మేనేజర్ గారు, మన ఆర్టీసీ స్టాఫ్ లక్కీ డిప్ ప్యాసింజర్స్కి కాల్ చేస్తాం. సక్సెస్ఫుల్ విన్నర్స్ ఇక్కడికి వస్తాం, ట్రాన్స్పరెంట్ వేగా వాళ్ళకి ఇస్తాం. చాలా సంతోషంగా ఉంది.
ఇట్లా ఉంటే ప్రైవేట్ కంపెనీస్, మాలాంటి మంత్రా shopping mall, other private companies కూడా ఆర్టీసీకి ప్రతి ఇనిషియేటివ్లో పార్టిసిపేట్ చేస్తారు. And definitely travel safety safely అనే ఈ vision of R T C will become a truth. Thank you.
A P S R T C Mangalagiri depot వారు ఈరోజు డిసెంబర్ నెల ఒకటో తేదీ నుండి ముప్పై ఒకటో తేదీ వరకు ప్రయాణించిన ప్రయాణికుల్లో mangalagiri నుండి తెనాలి, mangalagiri నుండి గుంటూరు ఈ రెండు రూట్లో ప్రయాణించిన ప్రయాణికుల నుండి వారి వద్ద కలెక్ట్ చేసిన టికెట్లలో లక్కీ డిప్ నిర్వహించి లక్కీ డిప్లో ఎంపికైన విజేతలకి ఈరోజు మంత్రా షాపింగ్ మాల్ వారి తరపు నుండి గిఫ్ట్లు మరియు గిఫ్ట్ హ్యాంపర్లు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క రూట్ నుండి కూడా ఇద్దరికి గిఫ్ట్లు, మరొక ముగ్గురికి గిఫ్ట్ హ్యాంపర్లు ఇవ్వడం జరిగింది. వారందరికీ కూడా గిఫ్ట్ ప్రజెంటేషన్ కోసం మంత్రా షాపింగ్ మాల్ వారు శ్రీనివాస్ గారు ఇచ్చేశారు. వారికి ఏపీఎస్ఆర్టీసీ mangalagiri డిపో నుండి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే ప్రయాణికులకు కూడా ఏపీఎస్ఆర్టీసీలో ప్రయాణం సురక్షితం, శుభప్రదం. సేఫ్టీ కోసం ఏపీఎస్ఆర్టీసీలో ప్రయాణించి, ఏపీఎస్ఆర్టీసీ అంటే మనది ప్రభుత్వ రంగ సంస్థ, దాన్ని సపోర్ట్ చేసి మీ అందరూ కూడా ఏపీఎస్ఆర్టీసీని ప్రయాణికులందరూ కూడా మరింత అభివృద్ధి పదంలోకి తీసుకెళ్లాలని చెప్పి ఏపీఎస్ఆర్టీసీ mangalagiri డిపో నుండి కోరుకుంటున్నాం.